హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నా మార్నింగ్రొటీన్ అయితే మీతో షేర్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇవాళ వచ్చేటప్పటికి శనివారం కాబట్టి పాపకి కొంచెం నా సివిల్ డ్రెస్ అనమాట. ఇంకా తన్ని ఎలా రెడీ చేశాను, తనకి ఏం లంచ్ బ్యాగ్ చేశాను అన్నది ఇవాళ వీడియో. I hope ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని నాకైతే తెలియజేయండి. మీ లైక్ అన్నది నాకు చాలా important. Please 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 like అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే కొద్దిగా పై పైన కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నా. నేను నైటే క్లీన్ చేసేసుకున్నాను, కాకపోతే మరలా ఒకసారి అయితే పై పైన క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా పాపకి అయితే రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను అనమాట పొయ్యి మీద. ఇంకా తనకి ఇవాళ ఏంటంటే ఎగ్రైస్ అయితే చేస్తున్నాను. శనివారం ఎగ్రైస్ చేస్తున్నావా అక్క అని మీరు అనుకోవచ్చు. మనం చేయొచ్చు, కానీ శనివారాలు శుక్రవారాలు పిల్లలకి వచ్చేటప్పటికి వద్దబ్బా. ఎందుకంటే వాళ్ళు తినేదే చాలా తక్కువ, వాళ్ళు ఏది తింటారో వాళ్ళు ఏది అడుగుతారో అది చేసి పెడతాం. చాలా అయితే చాలా ఉత్తమం అనమాట. ఇంకా తను నన్నైతే ఎగ్రైస్ అయితే చేయమందనమాట. వాళ్ళ ఫ్రెండ్ ఎగ్రైస్ తెచ్చుకుందనమాట. ఇంకా అంతే నచ్చి ఇంకా చెయ్యమ్మా నాకు అంటే ఇంక ఇవాళ చేస్తున్నాను అనమాట. ఇంకా నిన్నే చేయమంది. నిన్న ఏంటంటే ఆల్రెడీ నేను తనకి చిక్కుడుకాయ కూర వండేసాక చెప్పిందనమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంకా నిన్న చేయలేదు కాబట్టి వాళ్ళు చేయకపోతే ఇంకా ఇల్లు పీకి పందిరేస్తుందని భయం వేసి ఇప్పుడైతే తనకి రైస్ అయితే పెట్టేశాను. ఇంకా ఆ రైస్ కుక్ అయ్యేలోపుగా ఏంటంటే మిగిలిన పనులు అయితే చేసేస్తున్నాను. ఇంకా డైనింగ్ టేబుల్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. డైనింగ్ టేబుల్ ఉంది అసలు ఎంత చికాకు ఉందో. డైలీ సదురుతానండి, ఒక్క రోజని కాదు, డైలీ సదిరినా సరే డైనింగ్ టేబుల్ మాత్రం ఇలాగే ఉంటుంది. ఎందుకంటే మా వాళ్ళందరూ తెచ్చి దీన్ని డైనింగ్ టేబుల్ కంటే కూడా మేము చెత్త పెట్టే ఒక చెత్త కొట్టులాగా అయితే వాడతామన్నమాట. డైనింగ్ టేబుల్ని డైనింగ్ టేబుల్ లాగా వాడము. ఇంకా ఇవన్నీ సదురుకునేటప్పటికి ప్రతిరోజు నేను తిట్టుకుంటామే అంతే కదా. అస్తమానం చేసిందే చేసి చేసిందే చేసి అసలు కొంచెం ఇక్కడ పెట్టేసే బదులు ఏది ఆ సింకుల్లోనో అవి ఎక్కడ తీస్తారో అక్కడ పెట్టేస్తే మనకి అంత పని ఉండదు కదా. అలా చేస్తే ఇంకెలా మనం సుఖపడిపోతాము. ఇంకా అందుకోసం అనేసి అలా చేయరు, మొత్తం అంతా ఒక దగ్గర గుట్ట అయితే పెడతారనమాట. ఇంక ఇవాళ ఏంటంటే పాపకి లంగా జాకెట్ అయితే వేస్తున్నాను అనమాట. ఈ లంగా జాకెట్ వచ్చేటప్పటికి మొన్న వినాయక చవితికి కుట్టించాను. ఇంకా ఇవాళ అయితే ఇద్దరికి ఇదే వేస్తున్నాను. ఇంకా ఈ బట్టల విషయంలోనే మా ఫ్రెండుతో ఫోన్ మాట్లాడుతూ ఆవిడతో అయితే కొంచెం హార్ష్గా అయితే మాట్లాడాను. నిన్నటి నుంచి నాకైతే అది తినేస్తూ ఉంది. అదే పిల్లలకి పంజాబ్ డ్రెస్ వేయచ్చుగా అన్న డ్రెస్సింగ్లు కాడే తనతో కొంచెం హార్ష్గా మాట్లాడానేమో అనేది నాకు అనిపించింది అనమాట. కొన్ని కొన్నిసార్లు నేనేంటో అనుకోకుండానే ఒకరిని నొప్పించే విధంగా అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువగా మాట్లాడుతున్నానేమో అని అయితే అనిపించింది. అదే మాట నేను కొంచెం సాఫ్ట్ కార్నర్లో కూడా చెప్పి ఉండొచ్చు, బట్ ఆవిడ చాలా హర్ట్ అయ్యి ఉండొచ్చు ఏమో, నాకైతే అనిపించలేదు. మళ్ళీ ఫోన్ చేయలేదన్నమాట. నాకు మాట్లాడాలన్నా కూడా ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అన్నది నాకు అర్థం కాలేదు. ఎప్పుడు కూడా ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మనకి ఎంత కోపం వచ్చినా సరే ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకుని, అంటే అది కోపం అని కూడా చెప్పలేము, నేను చెప్పేదాన్ని అంటే కొంచెం గట్టిగా చెప్పాను అనమాట. ఎవరికైనా సరే కదా కొంచెం మనం గట్టిగా అన్నప్పుడు వాళ్ళకి కొంచెం బాధ అనిపిస్తుంది కదా. నాకు తెలియకుండానే తన్ని హర్ట్ చేస్తాను అనమాట. ఇంకా ఫోన్ చేసి మాట్లాడితే ఆ విషయం అక్కడితో అయిపోతుంది. కాకపోతే ఏంటంటే అప్పుడు మనం మర్చిపోతామన్నమాట. అదే ఆ పెయిన్ని మనం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా మనం ఆ పెయిన్ని ఫీల్ అయితే ఇంకోసారి అలాంటి మిస్టేక్స్ అయితే చేయమన్నమాట. ఇంకా తనకి బట్టలు తన బట్టలు అయితే ఐరన్ చేసి పెట్టేశాను. ఇద్దరు పాపలకి ఒకే రకం డ్రెస్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఆల్మోస్ట్ నేను ఎప్పుడు కూడా వాళ్ళిద్దరికి అలాగే స్టిచ్చింగ్ చేపిస్తాను. కొన్ని లేదు రెడీమేడ్లో తీసుకున్నా కూడా అలాగే తీసుకుంటాను అనమాట. ఇంకేంటంటే కుక్కర్లో నుంచి వాటర్ అన్నది లీక్ అయిపోతుంది అనమాట. ఇంకా మొత్తం అంతా ప్లేట్ నిండా పడిపోయింది అనేసి ఇంకా ఆ ప్లేట్ తీసేసి స్టవ్ వెలిగించేసి ఇప్పుడైతే మూకిడి పెట్టుకుని మూకిడిలో కొద్దిగా ఈ ఇప్పుడు నేను చేయాలనుకున్న ఎగ్ రైస్కి సరిపడగా ఆయిల్ అన్నది వేసుకుని ఒక త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడు తన లంచ్ బాక్స్లోకి ఇక్కడ తినటానికి అండ్ చిన్న పాపకి అందుకోసమే మూడు ఎగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ మూడు ఎగ్స్ని అయితే ఇలా బ్రేక్ చేసుకుని అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇలా బ్రేక్ చేసేసుకున్న ఎగ్స్ని అయితే కలుపుతూ స్లోగా వేపుకోవాలన్నమాట. చిన్న చిన్న పీసెస్ కింద అయితేనే బాగుంటుంది. ఇంకా అందుకోసమనేసి ఇలా చిన్న చిన్న పీసెస్ అయ్యేలాగా కలుపుతూ దీన్ని వేపుతున్నాను అనమాట. ఇది బాగా వేగాలండి. మనం కొంచెం కొంచెం పచ్చి ఉంచేసినా సరే మనకి ఎగ్రైస్ అనేది అంత టేస్టీ ఉండదు. అండ్ కొంచెం ఏంటంటే నీచు వాసన లాగా వస్తుంది అనమాట. పిల్లలు అంత ఇష్టంగా తినలేరు. ఎగ్ అన్నది బాగా వేగాలి అనమాట. ఇప్పుడు నేను ఇందులో ఈ ఎగ్కి సరిపడగా సాల్ట్ అన్నది వేసుకున్నాను అనమాట. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్, ఒక చిన్న టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి అయితే వేసుకుని, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. చిన్న చిన్న టేబుల్ స్పూన్లో లెక్క అయితే చెప్పాను అనమాట. ఇలా అన్నీ వేసుకుని చక్కగా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలన్నమాట. ఇవి బాగా వేగాక ఇప్పుడు మనం కుక్ చేసుకున్న రైస్ ఉంది కదా, రైస్ కూడా వేసుకుని కలిపేసుకుంటామే. సింపుల్ సింపుల్ ఎగ్రైస్ అయితే తయారైపోయింది. మనకి చేయటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మనకి కావాలంటే ఇందులోనే వెజిటబుల్స్ అవి అదే క్యారెట్ ఇంకా ఏమైనా వెజిటబుల్స్ కూడా వేసుకుని మనం కుక్ చేయొచ్చు. కానీ తనకి ఇలా ప్లెయిన్గా చేస్తేనే ఇష్టంగా తింటుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి తనకి ఇలా ప్లే ప్లెయిన్గా చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ అయితే వంట చేసే ముందు వీడియో తీసే ముందు టక్ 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 వేయాలి కాబట్టి అన్నీ పేర్చేసాను అనమాట.
ఇవన్నిటిని కూడా ఇప్పుడైతే సదురుతున్నాను అనమాట. ఈ సదిరేది కూడా మీకు ఇవాళ చూపిస్తున్నాను. ఈ ఒక వీడియో చేయాలి అంటే కనుక చుట్టుపక్కల అంతలా పేరు చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇంకా రైస్ మీద కొంచెం రైస్ అయితే ఉందన్నమాట. ఇంకా అది ఇవాళ బ్రేక్ఫాస్ట్ కింద ఆ రైస్ అయితే మేము మా వారు అవగొట్టేస్తాము. ఇంకా చిన్న పాప కూడా ఈ ఎగ్ రైసే తింటుంది, దానికి కూడా ఎగ్రైస్ చాలా ఇష్టం మా చిన్న పాపకు కూడాను. ఇక్కడంతా ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. కొన్ని అంట్లయితే ఉన్నాయండి, ఇంకా ఈ అంట్లయితే తోమేసుకుంటున్నా. మనం ఎంత నైటు తోమేసుకుని ఒక గిన్నె లేకుండా తోమి పెట్టుకున్నా పొద్దున్న లేసేటప్పటికి అంట్లు కనపడతాయి. అదేంటో మరి నాకు విచిత్రం. నేను ఎన్ని అంట్లు తోమి పెట్టినా సరే నాకు పొద్దున్నే మళ్ళీ తోమాల్సిందే. ఆ సింకులో మాత్రం అంట్లు అన్నవి అలా కనిపిస్తూనే ఉంటాయి అన్నమాట. ఇంక ఇలా అంట్లన్నిటినైతే తోమేసుకుంటున్నాను. ఇంకా పొద్దున్నే ఇలా చేయాలంటే చాలా అంటే చాలా నీరసంగా ఉంటుంది, లేజీగా ఉంటుంది. ఎందుకంటే మనం లెగ్గానే టక్కుమని పనిలోకి వెళ్ళిపోలేం. మనకు ఆ నిద్ర పొద్దున్నే తెల్లారుజామున లేసినప్పుడు ఆ నిద్ర మగత అన్నది మనకి ఇంచుమించు ఒక గంట సేపు అరగంట సేపు ఉంటానే ఉంటుందన్నమాట. కానీ తప్పదు కదా, ఇంకా ఎంత నిద్ర మగతలో ఉన్నా సరే మనం మన పని మనం ఫాస్ట్గా చేయాల్సిందే, తప్పదు, వేరే ఆప్షన్ కూడా ఉండదు మనకి. ఇంకా ఇలాగైతే నేను తోమేసుకుంటున్నా అంట్లన్నిటిని. అలాగే ఇప్పుడు ఈ బాటిల్ చూస్తున్నారుగా, ఈ బాటిల్ వచ్చేటప్పటికి క్యాప్ ఎరక్కొట్టేసింది తీర్థమ్మ. నేను దీన్ని అయితే ఏంటంటే నా వెయిట్ లాస్ డ్రింక్ తాగడానికి అయితే వాడేసుకుంటున్నాను. అలా బాగుందనమాట. ఎప్పుడైనా వాటర్ ఇలా ఆగిపోయినప్పుడు ఈ పెన్సిల్ తోటి నేనైతే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఈ పెన్సిల్ ఈ సింక్ కాడ నాకు బాగా పనికొస్తుంది. కాకపోతే దీనిపైన ఒక క్యాప్ ఉండేదనమాట, క్యాప్ పోయింది. ఇంక ఇప్పుడైతే నేనైతే చూస్తున్నారుగా, ఇది వచ్చేటప్పటికి గ్రీన్ యాపిల్, గ్రీన్ యాపిల్తో తయారయ్యే యాపిల్ సైడ్ వెనిగర్ టాబ్లెట్ అనమాట. ఇది వెయిట్ లాస్ చేసేటప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. టమ్మీ చుట్టూ ఉన్న ఫ్యాట్ మనకి బర్న్ అవుతుంది అనమాట. అలాగే వచ్చేటప్పటికి స్టమక్ క్లీనింగ్ కూడా బాగా అవుతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే మనకి మధ్యలో ఆకలిస్తూ ఉంటుంది కదా, మనకి ఆకలి అన్నది తగ్గుతుంది అనమాట. ఏదైనా ఫుడ్ చూడగానే తినేయాలి తినేయాలన్న క్రేవింగ్ ఉంటుంది కదా డైట్లో ఉన్నప్పుడు, ఆ క్రేవింగ్ అన్నది ఈ ట్యాబ్లెట్స్ వల్ల బాగా తగ్గుతాయి. ఇదైతే ఏం హార్మ్ఫుల్ కాదండి, చాలా హెల్త్కి మంచిది. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఈ డ్రింక్ అయితే కరిగే కలిపేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇంకా పని చేసేటప్పుడు కొంచెం కొంచెం అయితే తాగుతున్నాను. టీ అన్నది మొత్తం స్కిప్ చేసేసాను అనమాట. ఇంకా తనకైతే లంచ్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను, తనైతే రెడీ చేసేసాను అనమాట. ఇంకా రెడీ చేసేదైతే అలా చూపించలేదు, ఎందుకు అంటే ఒక నాలుగైదు వీడియోలు అయితే తను రెడీ చేసేది చూపించాను. ఇంకా అస్తమానం చూపించినా మీరు బోర్ అయిపోతారనేసి ఇంక ఇవాళ అయితే చూపించలేదు. కాకపోతే వాళ్ళు ఏంటో తెలుసా, నేను యూట్యూబ్లో చూసి ఒక కొత్త రకం జడ అయితే తనకైతే వేశాను. చాలా క్యూట్ ఉందబ్బా, నాకు బాగా నచ్చింది. కాకపోతే ఇంకొంచెం జుట్టు బారుంటే ఇంకా బాగుండేది. అయినా ఇప్పుడైనా చాలా క్యూట్గా ఉందన్నమాట తను. ఇంకా తనకైతే లంచ్ అయితే ప్యాక్ చేసేసుకున్నాను ఎప్పటిలాగానే. ఇంకా ఇప్పుడు ఏంటంటే తనకి హోంవర్క్ ఏం రాయిచ్చాను, ఏంటి ఏమి ఇచ్చారు అన్న చెప్తున్నాను. అండ్ ఏ నుంచి జెడ్ దాకా రాపించమన్నారు, అలాగే ఆ నుంచి అమ్మ దాకా రాయించమన్నారు అనమాట.
అలాగే వచ్చేటప్పటికి తనకి ఒకటి నుంచి థర్టీ దాకా రాయించమన్నారు. తనకైతే బాగా వచ్చేసింది అనమాట. ఇంకా స్కూల్లో ఏంటంటే పలకలు అయితే మారిపోతున్నాయి అనేసి ఈ విధంగా తన పేరుతోటి ఒక ప్రింట్ చేంజ్ చేసామన్నమాట. దీన్ని ఏమంటారు, లామినేషన్ చేపించేసాం. తన పేరు అయితే రాపిచ్చేసి ఆ కార్డుని అయితే లామినేషన్ చేపించేసి ఇలాగైతే పలక్కి ట్యాగ్ లాగా అయితే కట్టేసామన్నమాట. ఇంచుమించు ఏడు ఎనిమిది పలకలు అయితే మారిపోయినాయి అనమాట. కొత్త పలక తీసుకెళ్తుంది, పాత పలక తీసుకొస్తుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి అలాగా తనకైతే ట్యాగ్ చేసేసామన్నమాట. ఇగోండి ఇవి వచ్చేటప్పటికి తన హోంవర్క్ బుక్స్ అనమాట, కాపీ బుక్స్ అంటారుగా. మనకి చిన్నప్పుడు వేరే రకం వచ్చాయి కదా, ఇప్పుడైతే వీళ్ళకేమో ఇలా ఇచ్చారనమాట కాపీ బుక్స్. అంటే మా చిన్నప్పుడు ఏంటంటే రూపాయి పెడితే కాపీ బుక్ వచ్చేదనమాట. దాన్ని ఎంత జాగ్రత్తగా అత్త పత్తారంగా దాచుకునే వాళ్ళమో. ఇంకా తనకైతే ఒక రెండు పెన్సిల్స్ అయితే పెట్టేసి ఇలా స్కూల్ బ్యాగ్ అయితే ప్యా రెడీ చేస్తాను అనమాట. తన లంచ్ బ్యాగ్ రెడీ అయిపోయింది. ఇంకా ఇద్దరు పిల్లల డ్రెస్సులు ఇవి. అలాగే తనకి యూట్యూబ్లో చూసి జల్లేసాను కదా, ఆ జల్ల కూడా చూపిస్తున్నాను. ఇక్కడితో అయితే వీడియోని ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా నచ్చలేదా? మీరు అడిగినట్టుగానే చిన్న వీడియో చేశాను కదా, చేసి మీరు అడిగింది చేసినందుకైనా ఓ లైక్ అయితే డెఫినెట్గా చేయండి. అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ అన్న సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. కొద్దిగా నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మనం ఏంటంటే ఫోర్ థౌజండ్ అవర్స్కి దగ్గరికి వచ్చేసామన్నమాట. ప్లీజ్ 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 ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే స్కిప్ చేయకుండా చివరి దాకా చూసిన వాళ్ళకి కూడా thank you so much.